ఇటు చూడండి అమ్మా ఒకసారి. రైట్, ఇదేంటి? మన యొక్క హాల్ టికెట్, అడ్మిట్ కార్డ్, మన చేతిలో ఉన్న అడ్మిట్ కార్డ్. ఈ అడ్మిట్ కార్డులో ఓకే, ఇక్కడ మనకి క్యాండిడేట్ రోల్ నెంబర్ ఉంటుంది, అంటే మన యొక్క రోల్ నెంబర్. అందరూ చూడండి, మీ యొక్క హాల్ టికెట్లో ఈ ప్లేస్లో రోల్ నెంబర్ అని ఉంటుంది. అప్లికేషన్ నెంబర్ కాదు, రోల్ నెంబర్. ఆ రోల్ నెంబర్ని ఈ ప్లేస్లో వేయాలి. చూసారా, ఇక్కడ ఈ ప్లేస్లో రోల్ నెంబర్ వేయాలి. అది నెక్స్ట్ ఇక్కడ అప్లికేషన్ నెంబర్ అని ఉంది, ఇది రెండోది అప్లికేషన్ నెంబర్, అది ఈ ప్లేస్లో వేయాలి. ఓకే, చూడండి, మీ యొక్క ఓఎంఆర్ షీట్ ఇలా వస్తుంది. ఓకేనా? ఇక్కడ రోల్ నెంబర్ అనే దగ్గర రోల్ నెంబర్ వేయాలి. నెక్స్ట్ అప్లికేషన్ నెంబర్ అనే దగ్గర అప్లికేషన్ నెంబర్ వేయాలి. నెక్స్ట్ ఇక్కడ చూస్తే మీకు టెస్ట్, మనకి బుక్లెట్ ఇస్తారు కదమ్మా ఎగ్జామ్ పేపరు, ఇది ఎగ్జామ్ పేపర్ ఫస్ట్ పేజ్ ఇలా ఉంటుంది. ఓకే, ఆ ఎగ్జామ్ పేపర్కి ఒక కోడ్ ఉంటుంది, బుక్లెట్ నెంబర్ అని చెప్పేసి. అక్కడే ఒక బుక్లెట్ నెంబర్ అని ఉంటుంది, దాని బుక్లెట్ నెంబర్ని ఇక్కడ వేయాలి. ఓకేనా, ఈ ప్లేస్లో. ఓకేనా, ఇది వీటిని వేసిన తర్వాత ఎలా ఫిల్ చేయాలి? ఓకేనా, మీకు డౌట్, ఇక్కడ జస్ట్ నెంబర్ రాయాలి. ఇక్కడ సపోజ్ ఇక్కడ నెంబరు వన్ టూ వన్ చూడండి, roll number one two one three zero four double zero two one అనేది రోల్ నెంబర్ అనుకోండి. ఓకేనా, ఆ రోల్ నెంబర్ని ఇక్కడ మీరు ఫిల్ చేయాలి. One two okay three zero అలా ఫిల్ చేయాలి. అలా ఇక్కడ మీ పూర్తి నెంబర్ని రాయాలి. రాసిన తర్వాత ఇక్కడ వన్ ఉంటే ఈ వన్ని బబుల్ చేయాలి. ఇక్కడ టూ ఉంటే ఈ ప్లేస్లో టూ ఉంది బబుల్ చేయాలి. ఓకే, నెక్స్ట్ త్రీ ఉంటే త్రీ ఇక్కడ ప్లేస్లో బబుల్ చేయాలి. అలా సపోజ్ ఇక్కడ సపోజ్ సెవెన్ ఉంది అనుకోండి, సెవెన్ ఈ ప్లేస్లో బబుల్ చేయాలి. ఓకేనా, ఇదేమో రోల్ నెంబర్ని సేమ్ ముందేమో మనం యాజ్ it is number రాయాలి, next as it is number application number రాయాలి. అలాగే బుక్లెట్ కోడ్ ఉంటుందమ్మా, బుక్లెట్ నెంబర్, అది మెన్షన్ చేయాలి. ఓకేనా, చేసిన తర్వాత ఎలా మీరు దాన్ని ఫిల్ చేయాలో ఒకసారి చూడండి.
రైట్, ఇప్పుడు మీకు ఇంకో పాయింట్ ఏంటంటే, ముందుగా మీరు చూడాల్సింది ఏంటి, మీకు ఇచ్చిన క్వశ్చన్ పేపర్ ఉంటుంది కదా, క్వశ్చన్ పేపర్లో ఒక నెంబర్ ఉంటుంది, కోడ్ ఉంటుంది. మీ బుక్లెట్ కోడ్ సపోజ్ ఇక్కడ ఏ బి సి డి ఇలా ఏదో ఒక కోడ్ ఉంటుంది. ఆ code and booklet test code ఈక్వల్గా ఉన్నాయా లేదా అనేది చూడాలి మస్ట్. అది చూడకపోతే ఏమవుతుంది, మనకి ఇన్విజిలేటర్ ఏదైనా కన్ఫ్యూజన్లో మీకు ఇవ్వాల్సిన బుక్లెట్ వేరే వాళ్ళకి, వేరే వాళ్ళకి ఇవ్వాల్సిన ఓఎంఆర్ షీట్ మీకు, అలా కన్ఫ్యూజన్లో ఇచ్చేస్తే ఇచ్చేయచ్చు, పొరపాటు ఎలానే జరగచ్చు. అప్పుడు మీరు అబ్జెక్షన్ చేయాలి, సార్ నాకు ఇక్కడేమో ఎం ఉంది బట్ ఇక్కడ ఏ వచ్చింది, లేదంటే నాకు ఇక్కడ కే ఉంది ఇక్కడ సి వచ్చింది, లేదా ఇక్కడ డి ఉంది ఇక్కడ డి రాలేదు నాకు అని చెప్పి మీరు కంప్లైంట్ చేస్తే మీ ఓఎంఆర్ షీటు మీ ఒరిజినల్ బుక్లెట్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? అది ఒకటి పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ఉన్నది ఇక్కడ కోడ్ సెట్ అవ్వాలి, ఇక్కడున్న మీ యొక్క బుక్లెట్ నెంబర్ అనేది ఇక్కడ సెట్ అవ్వాలి, and me roll number roll number ఏదైతే ఉందో రోల్ నెంబర్ ఇక్కడ వేయాలి, అలా అప్లికేషన్ నెంబర్ వేయాలి. నెక్స్ట్ వాటిని ఎలా బబుల్ చేయాలో ఒకసారి చూడండి. ఇది మీ యొక్క రోల్ నెంబర్ అనుకోండి, సపోజ్ రోల్ నెంబర్ అయితే ఎలా మనం బబుల్ చేయాలో ఒకసారి చూడండి. ఓకే, ఇక్కడ మొత్తం రాయాలి, ముందు మీ యొక్క నెంబర్ని ఇక్కడ రాయాలి. రోల్ నెంబర్ అనే దగ్గర రోల్ నెంబరే రాయాలి. ఓకేనా? అప్లికేషన్ నెంబర్ రాయకూడదు. ఇలా రాసిన తర్వాత టూ అంటే ఈ ప్లేస్ లో టూ బబుల్ చేయాలి, అలాగే ఫైవ్ ఉంటే ఈ ప్లేస్ లో ఫైవ్ బబుల్ చేయాలి. టూ ఉంది టూ బబుల్ చేశారు, త్రీ ఉంటే త్రీ బబుల్ చేశారు, టూ ఉంటే టూ బబుల్ చేశారు. చూడండి, నెక్స్ట్ మీ యొక్క బుక్లెట్ నెంబర్, టెస్ట్ బుక్లెట్ ఇస్తారు కదా, బుక్లెట్ నెంబర్. రైట్, ఇదేంటి అంటే మీరు ఓఎంఆర్ షీట్కి వచ్చారు, ఓఎంఆర్ షీట్లో మీరు ఫిల్ చేయాల్సింది డీటెయిల్స్ అనేవి అయిపోయింది. ఇప్పుడు question number, suppose question number one, question number వన్లో మీకు ఆ క్వశ్చన్కి సొల్యూషన్ చేసిన తర్వాత ఆన్సర్ నెంబర్ టూ అనేది తెలియంది. ఓకేనా? ఆప్షన్ టూ లేదా ఏబిసిడి ఆప్షన్ ఇస్తే ఇక్కడ ఏబిసిడి అని ఉంటుంది. లేకుండా వన్ టూ త్రీ ఫోర్ అని ఇచ్చినట్టయితే ఆప్షన్ టూ అనేది ఆన్సర్ అయింది అనుకోండి. ఓకేనా? ఆప్షన్ టూ ఆ క్వశ్చన్కి ఆప్షన్ టూ ఆన్సర్ అయితే టూని యాజ్ it is ఇలానే బబుల్ చేయాలి. మీరు పొరపాటును కూడా మీరు చిన్న చిన్న మిస్టేక్స్ ఏవి చేయకూడదు. ఏంటి, సపోజ్ ఇది ఆన్సర్ అయితే ఇక్కడ చిన్న చుక్క పెట్టేసి దాన్ని ఇక్కడ పెట్టడం అలా అనేది పొరపాటు. ఓకేనా? ఇక్కడ ఏదో చిన్న చుక్క పెట్టేసి నో ఇది రైట్ ఆన్సర్ అని చెప్పేసి దీన్ని బబుల్ చేస్తే అది పూర్తిగా రాంగ్ అవుతుంది. అలా చేయకూడదు. అండ్ ఇలా బబుల్ చేసినప్పుడు కంప్లీట్గా దీని లోపలే బబుల్ చేయాలి, కానీ అది ఏమాత్రం కూడా ఇలా బబుల్ అయ్యి బయటకు వచ్చేయకూడదు. అది కూడా రాంగ్ అయిపోద్ది, అప్పుడు ఆన్సర్ పోతుంది, అది కన్సిడర్ చేయరు. ఓకే, అలాంటి మిస్టేక్స్ అనేవి చేయొద్దు. అండ్ ఒకే దగ్గర రెండింటిని పెట్టకూడదు. ఒకే ఆప్షన్ ఒకే క్వశ్చన్కి రెండు ఆప్షన్స్ బబుల్ చేయకూడదు. ఓకేనా? నెక్స్ట్ ఒకసారి చూడండి. రైట్. ఓకే, ఇంపార్టెంట్ నోట్ ఏంటంటే మీ బుక్లెట్ నెంబరు అంటే దాని మీద ఏ ఉంటే ఓఎంఆర్ షీట్ కూడా ఏ రావాలి, బి ఉంటే బి రావాలి, అది చూసుకోండి. ఓకేనా? ఏదైనా కరెక్షన్ ఉన్నట్టయితే మార్చుకోండి. ఇప్పుడు ఒకసారి చూడండి. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు మనం ఏం చూద్దాం అంటే మన ఓకే మన హాల్ టికెట్. ఈ హాల్ టికెట్ని మీరు ఏం చేయాలి? ఓకే, ఈ హాల్ టికెట్ని ఎగ్జామ్ సెంటర్కి లోన్కి వెళ్ళేటప్పటికి మీకు హాల్ టికెట్ పైన ఏవేవి ఫిల్ చేసి ఉండాలి ఒకసారి అబ్జర్వ్ చేద్దాం చూడండి. ఓకే, హాల్ టికెట్ మీరు పూర్తిగా అబ్జర్వ్ చేయండి. మీ ఫోటో ఇవన్నీ సరిపోయా లేదా అబ్జర్వ్ చేసిన తర్వాత ముందుగా మీరు చేయాల్సింది ఇక్కడ ఈ ప్లేస్లో candidate candidate photo candidate photo okay, ఈ ఫోటో అనే ప్లేస్లో మీ యొక్క ఫోటోని అతికించాలి. ఈ ప్లేస్లో మీ ఫోటోని అతికించాలి. వీలైతే మస్ట్గా అప్లికేషన్ పైన ఏ ఫోటో అయితే ఉందో, అప్లికేషన్ పైన ఏదైతే ఫోటో ఉందో సేమ్ యాజ్ it is ఫోటోని ఈ ప్లేస్లో మీరు అతికిస్తేనే మంచిది. పొరపాటున లేదు అంటే అప్పుడు నెక్స్ట్ ఇంకేదో ఆల్టర్నేట్ అనేది ప్రాబ్లం ఉండదు. ఓకే, నెక్స్ట్ ఇక్కడ క్యాండిడేట్ లెఫ్ట్ హ్యాండ్ థంబ్, మీ యొక్క ఫుడ్ తినే చేయి కాకుండా లెఫ్ట్ హ్యాండ్ చేయిని తీసుకొని ఇక్కడ థంబ్ ప్రింట్ అనేది వేయాలి. ఓకేనా? నెక్స్ట్ ఇది పేరెంట్ సిగ్నేచర్. ఇక్కడ పేరెంట్ సిగ్నేచర్ మీరు చేయాల్సి ఉంటుంది.